చూడమ్మా, మీ అన్నగారికి టికెట్ కన్ఫర్మ్. ఇదిగో నెత్తి మీద పడ్డానికి ఇది ఉంచు.
అన్నగారు, మీకోసం ఎవరైనా ఇలా ప్రాణాలు ఇస్తారా?
నా కోసం నువ్వు ఇవ్వవా?
నేను పోతే మిమ్మల్ని సీఎం ఎవరు చేస్తారు?
ఉమ్?
అయ్యా, అన్నగారు చల్లగా ఉన్నారు కదయ్యా. ఆయనకి నయమైపోయిందన్న వార్త నా చెవిలో పడితే చాలయ్యా, కనుమూపురితో ఉన్న ఈ ప్రాణం సంతోషంగా పోతుంది. మీరే చూశారు కదయ్యా, నా అన్న పేరుకున్న శక్తి ఏంటో. ఒళ్ళు మొత్తం కాలిపోయినా నా అన్న పేరు చెక్కు చెదరలేదు. అమ్మా నాన్న లేని అనాథనయ్యా. నేను ఎంతకాలం ఉన్నానంటే కారణం నా అన్నగారు, ఈ పార్టీయేనయ్యా. నా అన్నగారికి ఏమన్నా అయితే నేను నేను తట్టుకోలేనయ్యా, తట్టుకోలేను.
అన్నగారు, ఆ వికెట్ని పైకి పంపించేసి సూసైడ్ కేసుని క్లోజ్ చేద్దాం. సింపతి ఓట్లు కురుస్తాయి. ఎంత మొత్తుకున్నా ఎలక్షన్స్ అయ్యేలోగా అన్నగారు లేచొచ్చే సీన్ లేదు. ఎలా చూసినా నెక్స్ట్ సీఎం మీరే.
రేయ్, పీక పిసకటానికి ఎందుకురా కాళ్ళు పిసకటం?
మరి
డైరెక్ట్గా పీకే పిసకొచ్చు కదా.
అన్నగారు బుర్రకెక్కింది, బుర్ర ఎక్కువయ్యే బట్ట బుర్ర వచ్చింది.
టిఆర్ఎస్డి పార్టీ తాత్కాలిక నాయకుడి స్థానానికి పోటీ మొదలైంది. ఇంకాసేపట్లో తాత్కాలిక నాయకులు ఎవరు అన్నది తెలుస్తుంది.
అన్న కాళిదాసు, అన్న కాళిదాసు మన కొత్త నాయకుడు. తాత్కాలిక అధ్యక్ష పదవికి ప్రమీల గారికి ఎక్కువ అవకాశం ఉందంటున్నారు, దానికి మీరేమంటారు సార్? అన్న కాళిదాసు.
సునకానికి సింహాసనం ఎక్కే అర్హత ఉందా? ఈ ప్రజారక్ష సేవా దళానికి ఆవిడ ఏనాటికి నాయకురాలు కాలేదు.
తప్పుకోమా, అక్క చూసింది. నమస్కారం.
తాత్కాలిక నాయకుడి పదవికి కాళిదాస్ గారు పోటీ పడుతున్నారు, మీరు వదులుకుంటారా?
నేనెందుకు వదులుకోవాలి? ఇదేమైనా చిన్న పిల్లలు ఆడుకునే మ్యూజికల్ చైర్ ఆట అనుకున్నారా? సీనియర్ జూనియర్ లాంటివి నాయకులకు జరిగే పోటీలో ఉండవు. నేనే నాయకురాలనవుతాను. పదండి.
పదిహేను రోజుల క్రితం శ్వాస ఇబ్బందుల వల్ల అడ్మిట్ అయిన మిస్టర్ చెంగై గారి ఆరోగ్యం ఇప్పుడు మెరుగుపడుతోంది. He has crossed the critical stage. Chengai గారితో ప్రస్తుతం breathing exercise, lighter physical exercise, physiotherapy ద్వారా చేయిస్తున్నాం. వెరీ సూన్ మీరు వారిని చూడొచ్చు.
స్వామి, నా దేవుణ్ణి కాపాడేశావు.
అలాగా పార్టీ శ్రేయస్సు కోరి
యో అన్నగారు బతికారటయా, న్యూస్ లో చెప్తున్నారట.
ఏమంటున్నావయ్యా?
అవునయ్యా, టీవీలో చెప్తున్నారట.
ఇంతలో తొందరపడి అందరాని మాటలు అన్నాం కదయ్యా. సంతోషం.
నాన్నగారికి ఏం కాలేదంట, బతికారంట. చాలా సంతోషం.
ఏమయ్యా, అందరూ ప్రశాంతంగా కూర్చోండి అయ్యా, మీటింగ్ అయ్యాక వెళ్దాం.
ఎందుకు మీటింగ్? ఎవరి కోసం మీటింగ్? మా అన్న బతికేశాడు. ఏయ్, ఆయన పడుకొని చేయి చూపిస్తేనే అన్ని సీట్లు ఆయనకే వస్తాయి. ఇంకెందుకే తాత్కాలిక నాయకుడు? రెండయ్యా వెళ్ళి మన నాయకుడు కలుద్దాం. రండి.
ఆగండయ్యా, ఆగండి, చెప్పేది రండి అయ్యా, తొందరపడకండి, ఆగండి అయ్యా, మీకే చెప్పేది.
నాకు గోతులు తవ్వి నువ్వు నాయకుడు అవుదాం అనుకున్నావు. ఇప్పుడు నువ్వే ఆ గోతులో పడ్డావు చూసావా? నీకు ఓ చిన్న కథ చెప్పనా? ఒక కుండలో రెండు పీతలున్నాయట. ఒకటి పైకెక్కాలనుకుందట, రెండోది దాని కాలు పట్టుకుని కిందకి లాగిందట.
ఏమమ్మా, ఇక్కడ అసలే కడుపు మండిపోతుంటే నువ్వు సీతా పెద్ద కథలు చెప్తున్నావేంటమ్మా? పోమా.
సిగ్గులేదు.
నోట్లో మీసమేంట్రా? అన్నగారు ఇలా వచ్చి కూర్చోండి. ఎన్ని కుర్చీలు ఉన్నాయో లెక్కెడుతున్నారా ఏంటి? అన్నగారు, అన్నగారు, అత్యధిక సీట్లు మీకు వస్తాయనుకుంటే చివరికి ఖాళీ సీట్లే మిగిలాయి మీకు. వేరే దారి లేదు. వెంటనే ఓ బొకే తీసుకెళ్లి అన్నగారిని కలిసి ఉన్న పదనైనా కాపాడుకోండి.
బొకే తీసుకోరా, కానీ అన్నగారికి కాదు.
And then he comes to you. Oh.
నమస్కారం డాక్టర్, అన్నగారిని కాపాడేశారు, చాలా సంతోషం.
అరియర్లు పెట్టకుండా డాక్టర్కి పాస్ అయి ఉంటారు.
హరిహరణ
జేసుదాసు, మనకు సంబంధం లేని విషయం మనకి ఎందుకన్నా, ఇవ్వండి అన్నా. స్ట్రైట్గా ఇస్తే తీసుకోరేమో, టేబుల్ కింద నుంచి ఇవ్వండి. అన్నగారు కూర్చోండి.
సారీ పాప.
వద్దన్నా, ఇలాంటి పిల్లలు మామూలు పిల్లల కన్నా షార్ప్గా ఉంటారు.
మీ కూతురికి వినికిడి శక్తి లేదు, మాటలు రావని విన్నాను డాక్టర్. జాగ్రత్తగా చూసుకోండి. ఊళ్ళోకి చంటి పిల్లల్ని ఎత్తుకెళ్లే వాళ్ళు వచ్చారట. మీ కూతుర్ని ఎత్తుకెళ్తే అరవను కూడా అరవలేదు పాపం.
పాపను జాగ్రత్తగా చూసుకో.
Suji,
Surprise! Happy birthday to you Gayatri, happy birthday to you.
thank you. నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. So surprising.
Hey Gayu, Rahul నిన్ను విష్ చేసినట్టు చెప్పమన్నాడు.
నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. ఈ టైంలో నువ్వు ఇది చెప్పాలా?
ఏ చిల్ చిల్ చిల్, ఏదేమైనా సుజీ వాళ్ళ నాన్న రాహులే కదా.
రా. తన పేరు సుజాత గాయత్రి, జి సుజాత. తన ఇనీషియల్లో కూడా వాడు ఉండకూడదు.
I'm sorry, I'm extremely sorry. Okay, I got a surprise for you.
హే, ఎందుకు ఈ formalities?
Open it.
Wow, smart watch.
Yes, specially imported, నీకోసమే కొన్నాను. ఎలా ఉంది?
Wow, it looks so good.
ఇందులో సిమ్ కార్డ్ వేసుకోవచ్చు, వీడియో రికార్డ్ చేయొచ్చు, బ్లూటూత్, వైఫై, ఇలా స్మార్ట్ ఫోన్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ ఈ వాచ్లో ఉన్నాయి.
I love it. Thank you. Oh Chivu. Hello Priya, hello, వినిపిస్తోందా?
Hello Gayatri,
Hello Priya, hello hello హలో ప్రియా, వినిపిస్తోందా?
నాకు వినపడటం లేదు. గాయత్రి, నీ వాయిస్ కంప్లీట్గా బ్రేక్ అవుతుంది.
Hello Priya, Priya,
Hello
hello సిస్టర్, అక్కడ పెట్టండి. How do you feel now sir? ఈ సిచ్యువేషన్లో క్వశ్చన్ చేస్తోందనుకుంటున్నారా? నేను మాట్లాడేది మీకు అర్థమవుతుంది. మీరు మాట్లాడాలనుకునేది నేను అర్థం చేసుకోగలను. ఎలాగాని అడుగుతున్నారా? నాకు సైన్ లాంగ్వేజ్ తెలుసు. నా కూతురు నేను రోజు సైన్ లాంగ్వేజ్లోనే మాట్లాడుకుంటాం. సార్, మీకో సర్ప్రైజ్.